ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి వచ్చిన సమస్యలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి సత్వర పరిష్కారం చూపాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను ఆదేశించారు. సోమవారం సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజల సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు స్వీకరించారు. ప్రజల నుండి అందిన దరఖాస్తులను వెంటనే పరిష్కరించాలని సంబంధిత శాఖలకు కలెక్టర్ తెలిపారు. ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులను ప్రాధాన్యతతో వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. శాఖల వారీగా పెండింగ్లో ఉన్న సమస్యలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి పరిష్కరించాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ సూచించారు. ఈ ప్రజావాణి కార్యక్రమ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ లోపు పిల్లల నుంచి కొత్త గ్రౌండ్ పెట్టించింది, గేట్ పెట్టింది వీధిలో ఈఎం. అయితే మేము ఎంఆర్ఓ చెప్పినాం, మేడం రిపోర్ట్ వచ్చే సర్వే రిపోర్ట్ వచ్చే వరకు ఆపండి, పని ఆపండి, తర్వాత మాట్లాడతామంటే లేదు లేదు సర్వే వచ్చాక మేము కొడగొడతాం, రిపోర్ట్ వచ్చాక పని ఆపమన్నాం, ఆపలేదు. తర్వాత మా గ్రామస్తులు పోయి అడ్డుకుంటే మా సిఐ కాంగ్రెస్ సిఐ గారు లోపలికి పెట్టించిన వాళ్ళు. ఇంకా 50 కోట్ల కుమారులను అమీన్పూర్లో ఈ డాక్యుమెంట్స్ ఎవరైతే రిజిస్టర్ ఉందో వాళ్ళకే ఇచ్చారు రిజిస్టర్.
ఈ ఎదురుగా రూమ్ లో ఇచ్చేసేస్తే నీకు రసీదు ఇస్తారు.
వాళ్ళు అన్ని తప్పు డాక్యుమెంట్.
ఆ ఎదురుగా బయట.
Nobody is responding. Me RTO ఆఫీస్లో Namrata, some girl is holding the paper, I think.
చేసి వాస్తవాలు పెట్టాము. పోలీసులు వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిందని అంటే మీరు పాతది కదా అంటారు. అంటే పాతది కదా సార్, మీరు వచ్చి చూడండి సార్ వాస్తవాలు ఏంటో. దీన్ని హ్యూమన్ రైట్స్ లో కూడా వేశారు. ఇది పటాన్చెరు మండలం. ఇది 13 ఏళ్ల నుంచి బాధపడుతున్నాం మేము. 13 ఏళ్ళు.
ఇది కూడా అక్కడ ఇచ్చేసేసి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత చూద్దాం.